సత్యం గారు గుడ్ మార్నింగ్.
అతను సిగ్గులేదు పవన్ కళ్యాణ్కి, సిగ్గులేదు జన సైనికులకి.
మీకు లేనిదే అది కదా, మీకు లేనిదే అది.
రైట్ సత్యం గారు.
మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకి, ప్రేక్షకులందరూ కూడా నమస్కారం మేడం.
సత్యం గారు, 10 ఏళ్ళు అమరావతి అనేది అటకెక్కింది. సరే, ఇప్పుడిప్పుడే దానికి ఏదో బీజం పడింది, కొంచెం వడివడిగా అడుగులు కూడా పడుతున్నాయి. ఇలాంటి టైంలో అసలు ప్రపంచ స్థాయి రాజధాని అవసరమా అనే మాట ఎందుకు వచ్చింది? మీ విశ్లేషణ ఏంటి దీనిపైన?
మేడం, మొట్టమొదటిగా నేను ఒకటి స్పష్టం చేయాలి మేడం. ఈ వైసీపీ పార్టీ అమరావతి రాజధానికి మేము అంగీకరిస్తున్నామని నాటి ప్రతిపక్ష నాయకుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అమరావతికి మద్దతు ఇచ్చినప్పుడు కూడా నేను అమరావతి రాజధాని వ్యతిరేకించి వచ్చాను మేడం. నేను అనేక వీడియోలు కూడా చేశాను, అనేక డిబేట్లు కూడా పాల్గొన్నాను. నా వైఖరిలో స్పష్టం లేదు. రైట్. రెండోది, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి సిగ్గు లేదా అంటున్నారు కదా రమేష్ గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గు ఉందా? నేను అనకూడదు, ఎందుకంటే సిగ్గు ఉందా లేదా అంటున్నారు కాబట్టి మీరు ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతి మీరు చెరువులో కడుతున్నారు, చెరువు ఇటు పక్కన నాగార్జున యూనివర్సిటీ సైడ్ పెడితే కొంచెం హైట్ లో ఉంటది అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీ అని ఉంటే ఆ రోజు మీరు మౌనంగా ఉండి సిగ్గు లేకుండా ఈ రోజు వాదిస్తుంటే పచ్చి అవకాశవాదం అంటారు సార్.
బాబు ఎనలిస్ట్ గారు, ఎనలిస్ట్ గారు, ఎనలిస్ట్ గారు, ఎనలిస్ట్ గారు,
దీని ఉంది ఆ రోజు ఉండండి సార్, నన్ను మాట్లాడిన వాళ్ళు మీరు మాట్లాడండి.
రమేష్ గారు పూర్తిగా విందాం.
అలా కాదండి, పవన్ కళ్యాణ్ గారికి సిగ్గులేదని మేము అంటున్నాం అంటున్నారు. జనసేన అధికార ప్రతినిధి 3 సార్లు సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా అని అన్న తర్వాత నేను మాట్లాడాను.
నేను చెప్తుంది, నేను మాట్లాడేవాళ్ళు
నేను అనలేదు ముందు.
అవును, సిగ్గులేని మాటలే. మీరు ఇవాళ రోజున అమరావతి గురించి మాట్లాడటం విడ్డూరంగానే ఉంది.
లక్ష్మీకాంత్ గారు మళ్ళీ ఆ మాట మీరు మాట్లాడొద్దు.
మరి సిగ్గులేని మాటలే. మరి మీ
మాట్లాడితే ఊరుకోను.
లక్ష్మీకాంత్ గారు ప్లీజ్ అలాంటి మాటలు మాట్లాడొద్దు.
మరి
న్యాయం న్యాయం అని
ఇద్దరు
అట్లాంటి కాదు.
మాట్లాడాను.
మాట్లాడారు కరెక్టే, మీరు మాట్లాడారు, ఆయన మాట్లాడారు,
మరి ఆయన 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 మ్యూట్లో పెట్టండి, ఆయన మ్యూట్లో పెట్టండి.
మీరు మాట్లాడారు ముందు, నేను మాట్లాడలా.
ఇంకొద్దు, అలాంటి మనం మాట్లాడొద్దు. ఓకే ఓకే ఓకే
ఇది పద్ధతి కాదు సార్. రైట్. రెండోది, మీరు
తెలుసుకోండి అనలిస్ట్ గారు ఎవరేం మాట్లాడారు,
రమేష్ గారు విందాం.
నన్ను మాట్లాడనివ్వండి సార్,
ఊరిలో వచ్చేసి మాట్లాడటం కాదు.
నన్ను మాట్లాడినివ్వండి. నేను చెప్తున్నా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమరావతి రాజధాని స్థల నిర్ణయాన్ని నేను వ్యతిరేకించి వస్తున్నాను. నేను ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. నేను ఒక ప్రతిపాదన చెప్పాను అప్పుడు. సపోజ్ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఒక క్యాపిటల్ ఉంటుంది, కాలిఫోర్నియా అనేది ఒక స్టేట్ ఉంటుంది. అక్కడ ఆ స్టేట్ యొక్క క్యాపిటల్ ఏంటంటే సాక్రిమెంటో. ఆ సాక్రిమెంట్ లోనే శాసనసభ, న్యాయసభ, ఏంటిది సెక్రటరీ అన్ని ఉంటాయి. మొత్తం ఇది అడ్మినిస్ట్రేషన్ అంతా అక్కడి నుంచే జరుగుతుంది. కానీ డెవలప్మెంట్ అంతా ఏంటిది శాన్ జోసేలో జరుగుతుంది. అటువంటి క్యాపిటల్ ప్రతిపాదించాలని చెప్పా. తెలుగుదేశం చేస్తున్నది అదే. ఏంటంటే మీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహానికి ఈ ఇలా చెప్తున్నది ఇది జోన్స్ కి తేడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏంటంటే, మొట్టమొదటి తప్పు, ఆ క్యాపిటల్ అమరావతి సైడ్ నుంచి మీకు నచ్చకపోతే అటు దొనకొండలో చేసి ఉండాల్సింది, ప్రజల నుంచి మద్దతు వచ్చిండేది మీకు, లేదు ఇది నాగార్జున యూనివర్సిటీ పక్కన పెట్టుంటే తెలిసింది. అలా కాకుండా సెక్రటేరియట్ అమ్మ విశాఖపట్నాన్ని పెడతాం, క్యాపిటల్ అమ్మ కర్నూలులో పెడతాం, ఇది అసెంబ్లీ అమ్మ ఎమ్మెల్యేలు అమ్మ అమరావతిలో కూర్చుంటారు అనేది శుద్ధ తప్పు అండి, పూర్తి. అది అజ్ఞానంతో మాట్లాడే మాటలు. ఒక వ్యక్తి ఒక్కొక్క రోజు సెక్రటరీ ఎమ్మెల్యే దగ్గర మాట్లాడాల్సి వస్తుంది, అలాగే సెక్రటేరియట్కి వెళ్లాల్సి వస్తుంది, హైకోర్టుకి వెళ్లాల్సి వస్తుంది. 3 స్టేజ్లకి ఎక్కడ తిరగాలి సార్? ఎక్కడో శ్రీకాకుళం పలాస నుంచి వచ్చేవాడో, లేదా చిత్తూరులో ఎక్కడో కుప్పం నుంచి వచ్చేవాడో, లేదా పులివెందుల నుంచి వచ్చేవాడో, లేదా మా ఊరు నుంచి వచ్చేవాడో, 3 స్టేజ్లు తిరగాల. అసెంబ్లీ కోసం ఒక్క కార్లు తిరగాల. ఇది తప్పండి. నేను శాక్రిమెంటో క్యాలిఫోర్నియా శాన్ జోసే మోడల్ ప్రతిపాదించాను. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ కానీ దాన్ని వ్యతిరేకించకపోవడం తప్పు. అలాగే క్యాపిటల్ నాగార్జున యూనివర్సిటీ కానీ తొలకట్టుగా పెట్టకపోవడం తప్పు. తర్వాత 34,000 ఎకరాలకు ల్యాండ్ పూలింగ్ మీ రోజు ఆ రోజు మీరు వ్యతిరేకించలేదు, పవన్ కళ్యాణ్ ఒకటి వ్యతిరేకించాడు. 3,000 ఎకరాలు ఉంటే చాలా అన్నాడు. ఆ మాట మీరు ఆ రోజు మీరు పవన్ కళ్యాణ్ కలిసి ఉంటే ఇవాళ అమరావతి తెలుగులో పెట్టుండేవారు కాదు. ఆ రోజు ఒక మాట, మీరు ఈ రోజు ఇంకొక మాట. ఏ మాటలు కాదు వైసీపీ పార్టీది. ఆ తర్వాత రాజధాని నిర్ణయం విషయంలో వైసీపీకి తెలుగుదేశానికి తేడా ఏంటంటే అండి, నాకు ఉన్న అభిప్రాయం చెప్తున్నా, తెలుగుదేశం ప్రజలు రాష్ట్రానికి రాజధాని కావాలి, లేకపోతే బాగోదని చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయం ఉంటారు. కానీ తను తీసుకున్న ప్రతి నిర్ణయంలో కూడా తన వర్గపోలు లేదా తన వెనకాల ఉన్న వాళ్ళు బాగుపడాలని నిర్ణయం తీసుకుంటారు ఆయన. ఆ నిర్ణయంతో అమరావతి తీసుకున్నాక అదే ఇటు పక్కన కొద్ది ఎత్తైన ప్రాంతంలో ఒక నూజివీడులో కానీ, ఒక నాగార్జున యూనివర్సిటీ సైడ్ కానీ, ఒక దొనకొండలో కానీ పెట్టుకుంటే కొన్ని రాబోయే తరాలు కూడా హర్షించేది, రాబోయే తరాలు కూడా తిట్టుకుంటాయి ఈ క్యాపిటల్ని. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నేను తప్ప ఎవరు బాగుపడకూడదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తన కులపోలు బాగుండాలని ఉంటే తన వర్గపోలు దొనకొండలు పెట్టి ఉండేవారు, లేదా రాష్ట్రం బాగుపడాలని ఉంటే కొన్ని ఎత్తైన ప్రాంతాలు మార్చేవాడు. ఆయన తప్ప ఎవరు బాగుపడకూడదు. రాష్ట్ర విషయంలో అందరూ నష్టం చేశారు మేడం. అయితే ఒక నిర్ణయం అసెంబ్లీ సాక్షిగా నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని కట్టుబడి ఉండాలి మనం.
అవును,
కట్టుబడకుండా అసెంబ్లీనేమో అదే నాకు అక్కడ ఎక్కడ వైజాగ్ లో నాకు ప్యాలెస్ అక్కడ ఉంది కాబట్టి నేను అక్కడ మంచి బాగుంటుంది, వ్యూ బాగుంటుంది కాబట్టి రుషికొండలో కట్టుకుంటాను, నేను అసెంబ్లీ ఎక్కడ పెడతాను, అమరావతిలో కర్నూలు ఇది పెడతాను అన్నది జగన్మోహన్ గారు తీసుకున్న నిర్ణయం తప్పండి.
రైట్
సో అటువంటి నిర్ణయాలు కాకుండా ఇప్పటికైనా ప్రభుత్వం తప్పు నిర్ణయం డిసిషన్ జరుగుతుంది, దాన్ని అంగీకరించాలి. వైసీపీ అయినా జనసేన అయినా తెలుగుదేశం అయినా దాన్ని అంగీకరించాలి.
రైట్
ఒక్క నిమిషం మనం అక్కడే కంటిన్యూ చేయాలి. అయితే 34,000 ఎకరాలు తీసుకోవడం తప్పు అయితే మళ్ళీ 20 ఎకరాలు రెండో పేజీలో తీసుకోవడం అన్నది కూడా ప్రజలు హర్షించారు మేడం. తనకు కావాల్సిన ఏ పార్టీ అధికారులు అంటే రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది ఏంటంటే గత 20 సంవత్సరాలు నచ్చిన వాళ్ళందరికీ 1000 ఎకరాలు, 2 ఎకరాలు, 500 ఎకరాలు, 50 ఎకరాలు దారి పోసుకోవడం కోసమే 54 ఎకరాలు సేకరిస్తున్నారు తప్ప రాజధానికి ఇన్ని వేల ఎకరాలు తీసుకోవడం అనేది స్వార్థంతో తీసుకున్న నిర్ణయంగా ప్రజలు భావిస్తున్నారని నేను చెప్పదలుచుకున్నానండి.
రైట్ రైట్ నమస్తే వంశీ గారు, గుడ్ మార్నింగ్.